అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి సంబంధించి సరికొత్త మార్పులను అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షన్కి సంబంధించి కీలక సవరణలు అయితే చేయడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులు మరణించిన సమయంలో వారి తల్లిదండ్రులకు పెన్షన్ అందించే ఫ్యామిలీ ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలపై స్పష్టత అయితే ఇచ్చింది. సో ఇకపై అలాంటి తల్లిదండ్రులు ఇరువురు కూడా ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రాన్ని సమర్పించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి స్పష్టం చేసింది. లైఫ్ సర్టిఫికెట్ సమర్పించి సర్ సమర్పించిన వారికే ఎలాంటి అవాంతరాలు లేకుండా పెంచిన ఫ్యామిలీ పెన్షన్ ప్యాకేజీ ప్రకారంగా పెన్షన్ అందుతుందని ఈ మేరకు Department of Pension and Pensioners Welfare ఆదేశాలు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో యాక్చువల్గా పెన్షన్ మరియు పెన్షన్ల సంక్షేమ విభాగం ఆదేశాల ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగి బ్యాచిలర్గా లేదా వితంతువుగా మరణించినప్పుడు పిల్లలు లేకుంటే తల్లిదండ్రులకు డిపెండెంట్ పెన్షన్ అయితే ఇస్తారండి. అయితే ఆర్థిక పరిస్థితుల్లో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా ఎంతైతే తీసుకుంటున్నారో శాలరీ, ఆ జీతంలో డెబ్బై ఐదు శాతం చొప్పున తల్లిదండ్రులిద్దరికీ కూడా పెన్షన్ ఇస్తారండి. అలాగే మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో అరవై శాతం చొప్పున ఒంటరి తల్లిదండ్రులకు లేదా తల్లిదండ్రుల్లో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటు ప్రకారంగా డిపెండెంట్ పెన్షన్ మంజూరు చేస్తారని చెప్పేసి కీలక ఆదేశాలు అయితే పేర్కొన్నారు. ఇక ఇప్పటి వరకు సీసీఎస్ పెన్షన్స్ రూల్స్లో ఫ్యామిలీ పెన్షన్ అందుకునేందుకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా లైఫ్ సర్టిఫికెట్ అందించాలనే నిబంధన అయితే లేదు. దీంతో తల్లిదండ్రులు ఒక్కరు మరణించినా సరే పెంచిన రేటు ప్రకారంగానే డెబ్బై శాతం వరకు పెన్షన్ అందించాల్సి వస్తుందని కేంద్రం గుర్తించింది. ఇక సింగిల్ పేరెంట్ అయితే సిక్స్టీ పర్సెంటేజ్ మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతో డెబ్బై ఐదు శాతం అందుకుంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా లైఫ్ సర్టిఫికేట్లను ఇవ్వడాన్ని తప్పనిసరి చేస్తున్నట్లు డిపార్ట్మెంట్ ఆఫ్ పెన్షన్స్ విభాగం పేర్కొంది. ఇక సీసీఎస్ ఈఓపి పెన్షన్స్ రూల్స్ రెండు వేల ఇరవై మూడు ప్రకారంగా మరణించిన ప్రభుత్వ ఉద్యోగికి భార్య పిల్లలు లేనప్పుడు తల్లిదండ్రులకు ఆటోమేటిక్గా ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేస్తారండి. అయితే ఎంత పెన్షన్ అనేది తల్లిదండ్రులు